హలో అండి, ఈరోజు మనం విరిగిపోయిన పాలతో స్వీట్ని ఎంతో టేస్టీగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అప్పుడప్పుడు ఇంట్లో పాలు విరిగిపోతుంటాయి కదా, వాటిని మనం బయటపడేయటానికి మనం అసలు ఇష్టపడం కదా. సో అలా విరిగిన పాలతో టేస్టీగా ఈజీగా స్వీట్ని తయారు చేసుకుందాం. సో విరిగిపోయిన పాలలో ఒక చెక్క నిమ్మకాయని పిండుకోండి, లేకపోతే ఒక 2 స్పూన్స్ వెనిగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కంప్లీట్గా మనకి విరుగుడు పాల కోసం నిమ్మకాయని పిండుకోవాలి. లెమన్ వేసాం కదా, సో ఇప్పుడు మొత్తం కంప్లీట్గా పాలు విరిగిపోయినాయి. సో ఆ పాలని మనం ఫిల్టర్ చేసుకోవాలి. చూసారా, ఈ క్లిప్పింగ్లో చూస్తున్నట్టు ఒక ఇలా ఫిల్టర్ చేసేది తీసుకొని ఆ పాలని వేసుకొని మనం వడకట్టుకోవాలి. మనకి ఎంత వడకట్టినా కూడా ఆ వాటర్ అనేది అందులో ఉంటుంది కాబట్టి ఒక చిన్న ప్లేట్ని తీసి దాన్ని ఇట్లా ప్రెస్ చేసినప్పుడు మిగిలిన ఎక్సెస్ వాటర్ మొత్తం ఇలా దిగుతుంది. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. నేనైతే 1.5 లీటర్ మిల్క్ తీసుకున్నాను, దానికి 2 కప్స్ ఆఫ్ పనీర్ వచ్చింది. సో దీనికి మనం ఒక 1 కప్పు షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువగా తినే వాళ్ళైతే మనం 2 కప్స్ అట్లా కూడా షుగర్ని యాడ్ చేసుకోవచ్చు, బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. అది ఎవరి ఇష్టం వాళ్ళదనమాట, స్వీట్ ఎంత తింటారో అంత. తర్వాత పొయ్యి వెలిగించుకొని ఆ గిన్నెను మనం పొయ్యి మీద పెట్టుకోవాలన్నమాట. ఇందులో 1 కప్పు షుగర్ని ఇప్పుడే మనం యాడ్ చేసుకుందాం. మనం షుగర్ యాడ్ చేశాక అందులో నుంచి నీరు వస్తుందన్నమాట. చూసారా, క్లిప్పింగ్లో ఇప్పుడు షుగర్ యాడ్ చేసాం కదా, ఆ నీరు వస్తుంది చూడండి. ఇప్పుడు ఆ నీరు ఇంకేదాకా మనం కలపెట్టుకోవాలి. చాలామందికి మనలో స్వీట్ టూత్ అనేది ఉంటుందన్నమాట. లంచ్ చేశాక, బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ చేశాక ఎంతో కొంత స్వీట్ తినాలని చాలామందికి ఉంటుంది. అలాంటప్పుడు మనం ఇలా ఇన్స్టెంట్గా ఇలా పాలకోవాని చేసుకొని తింటే మన స్టమక్ కూడా సాటిస్ఫై అవుతుంది. చూసారా, అంతేనండి, పాలకోవా రెడీ అయిపోయింది. ఇది 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది. కావాలంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అండ్ షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. కింద కామెంట్స్లో తెలియచేయండి. Thank you.